IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హైదరాబాద్లోని విద్యాశాఖ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించేందుకు డిఎస్సీ అభ్యర్థులు ఒక్కసారిగా దూసుకొచ్చారు. పోలీసులు ఆందోళనకారులను అడ్డుకుని అరెస్ట్ చేశారు. డిఎస్సీ వాయిదా వేయాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
డిఎస్సిని వాయిదా వేయాలంటూ టెట్ అదేవిధంగా బీఈడి చేసినటువంటి అభ్యర్థులు విద్యాశాఖ కార్యాలయం ముట్టడికి యత్నిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు విద్యాశాఖ కార్యాలయం వద్దకు వచ్చి వాళ్ళను ఎవరైతే ధర్నా చేస్తారో, నిరసన చేస్తారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు అందరినీ కూడా వాళ్ళ డిమాండ్స్ వాళ్ళ మాటలో తెలుసుకునే
సార్, మాకు టెట్కు డిఎస్సికి ఇంత టైం ఇట్లా లేదు. మేము టెట్కు డిఎస్సికి కనీసం 45 డేస్ సమయం ఉండాలి. సిలబస్ చాలా ఉంది, మాకు చదువుకోవడానికి కొంచెం టైం కావాలని అడుగుతున్నాం సార్.
మీ డిమాండ్ ఏంటమ్మా?
డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలండి. నిన్ననే టెట్ పెట్టారు కదండి లాస్ట్ మంతే, మాకు నెక్స్ట్ మంత్ లో ఎగ్జామ్స్
ఎగ్జామ్స్ రాసినాం, సిలబస్ వేరు, ఆ దానికి మ్యాచ్ లేదు. మొత్తం 50% కూడా సిమిలర్ సిలబస్ లేదు కాబట్టి మాకు వాయిదా కోరుతున్నాం అంతే.
కేవలం 3 నెలలు వాయిదా కావాలి అంతే.
వాయిదా ఇవ్వాలి. ఇలా అక్రమంగా అరెస్టులు చేపియద్దు. స్టూడెంట్స్ మేమేమి ఉగ్రవాదులం కాదు, మేము ధర్నానికి చేయడానికి రాదు, మా బాధ చెప్పుకోవడానికి వచ్చినాం. ఎందుకు పోలీసులను పట్టిరు? మేము పర్మిషన్ తీసుకునే వచ్చినాం కదా. మేము ధర్నాలు చేయలేదు, మా డిమాండ్ చెప్పుకోవడానికి మాట్లాడుతున్నాం. ఎందుకు తీసుకెళ్తున్నారు?
డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలి, సిలబస్ చాలా హెవీగా ఉంది, ఈ నేపథ్యంలోనే పోస్ట్ పోన్ చేయాల్సిన అవసరం ఉందంటూ కూడా వాళ్ళు తమ నిరసనను విద్యాశాఖ కార్యాలయం వద్ద తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నప్పటికీ కూడా పోలీసులు అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు ఇక్కడ కనబడుతుంది. ఏం చెప్తారు బ్రదర్?
అన్న, మా ప్రధాన డిమాండ్ డిఎస్సిని 3 నెలలు పోస్ట్పోన్ చేయాలన్న. ఎందుకంటే మాకు టెట్ పెట్టిన తర్వాత డిఎస్సికి టైం సరిపోవట్లేదు. మా డిమాండ్ న్యాయమైంది కాబట్టి మేము కోరుతున్నాం. అయితే యాక్చువల్లీ డిఎస్సి పోస్ట్పోన్ చేయమని డిఎస్సి విద్యార్థులు కోరితే గ్రూప్ 2 పోస్ట్పోన్ చేస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే గ్రూప్ 2 వాళ్ళు ఏమో పోస్టులు పెంచమని కోరిండ్రు, డిఎస్సి వాళ్ళు ఏమో టైం కావాలని కోరిండ్రు. అయితే ప్రభుత్వం మాత్రం గ్రూప్ 2కు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుంది. ఇది మాకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని మా బాధ. అయితే మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తను మంచి నిర్ణయం తీసుకుంటామని మేము ఆలోచన చేస్తున్నామన్న. ముఖ్యమంత్రి గారికి మా ఒకటే విన్నపం, డిఎస్సిని వెంటనే పోస్ట్పోన్ చేయండి. అయితే ముఖ్యమంత్రి గారికి అక్కడ ఎవరైతే సలహాలు ఇస్తున్నారో వాళ్ళు తప్పుగా సూచనలు చేస్తున్నట్లు మాకు అనిపిస్తుంది. ఏదేమైనా సరే ముఖ్యమంత్రి గారికి విచక్షణతో ఆలోచించి
గవర్నమెంట్ మాత్రం ఏదైతే వాయిదా వేస్తుంది, అది కాకుండా మాకు న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి మనం కనబడుతుంది.
చేస్తున్నాం సార్. సార్, ప్రభుత్వము మాకు గత కొన్ని రోజులుగా ఆ విషయాన్ని నాంచింది సార్. ఫస్ట్ ఎన్ని ఎగ్జామ్స్ రాసాం సార్ మేము back to back. First group 1 రాసాం సార్. గ్రూప్ 1 తర్వాత దాని తర్వాత 10 రోజులు కూడా ట్రైన్లు ఇవ్వలేదు మాకు. ఆ తర్వాత మనకు టెట్ వచ్చింది సార్. టెట్ జూన్ వరకు జరిగింది సార్. మళ్ళీ తర్వాత హాస్టల్ అవ్వడం జరిగింది సార్ ఎగ్జామ్. తర్వాత DO 30 నుంచి 4 తారీఖు జరిగింది సార్. సార్ ఒక నిమిషం సార్.
మీరు ఇది మనం చూసుకోవచ్చు, వచ్చిన వారిని వచ్చినట్టుగా పోలీసులు అయితే అరెస్ట్ చేస్తున్నారు.
ఓకే సార్.
ఇప్పటికీ 4 దఫలుగా ఏదైతే విద్యాశాఖ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ఏదైతే డిఎస్సి అభ్యర్థులు ఇక్కడికి అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు.
మెగా డిఎస్సి వేయాలండి, మాకు కావాల్సిందే టైం ఇవ్వాలి. మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు.
కూడా వేయాలి, మాకు కావాల్సిన టైం ఇవ్వాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఇక్కడికి డిఎస్సి వాయిదా వేయాలంటూ కోరుతున్న దాంట్లో మహిళా అభ్యర్థులు, ఇటు పురుష అభ్యర్థులు కూడా ఉన్నటువంటి చూడొచ్చు. అందరినీ వాళ్ళు మేము శాంతియుతంగా ధర్నా చేసాం. వాళ్ళు ఎక్కించే క్రమంలో ఏదైతే నిరసనలు కానీ తెలియజేసినటువంటి పరిస్థితి కలగలేదు. పోలీసులతో శాంతియుతంగా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. వాళ్ళ నిరసన చేస్తున్నటువంటి
మాకు డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి వేయాలి. ఎందుకు మేము శాంతియుతంగానే పోరాడుతున్నాం కదా, ఈ అరాచకం ఏంటి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మేమేమన్నా పబ్లిక్ ఏమన్నా ఇష్యూ చేస్తున్నామా? ఎందుకు ఇలా చేస్తున్నారు మమ్మల్ని? మేము
మేము శాంతియుతంగా నిరసన తెలియజేసేందుకు వచ్చాము. ఇక్కడ మేము అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఈ ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఎవరున్నారో వాళ్ళు పోలీసులతో ఎక్కడ వాగ్వాదాన్ని కానీ తోపులాట కానీ ఘర్షణ వాతావరణానికి పాల్పడలేదు. మేము శాంతియుతంగా మా నిరసనలు తెలియజేసేందుకు వచ్చాము. కానీ మమ్మల్ని అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేస్తున్న తీరు మాత్రం సరైంది కాదు. మేమేమన్నా మర్డర్లు చేశామా, ఇంకేమన్నా అన్యాయాలు చేశామా అంటూ కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మొత్తంగా ఏదైతే డిఎస్సిని వాయిదా వేయాలి, మాకు చదువుకోవడానికి సమయం లేదు, 3 నెలలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఏదైతే డిఎస్సి అభ్యర్థుల వినతిని మరి ప్రభుత్వం ఎంత మేర గుర్తిస్తుంది ఏందన్నా చూడాలి. ఇక్కడ విద్యాశాఖ కార్యాలయం వద్ద మాత్రం వరుసగా ముట్టడి కార్యక్రమాలు చేస్తున్నటువంటి క్రమంలో ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుందన్న పరిస్థితి మనకు కనబడుతుంది. కెమెరామెన్ నవీన్ తో అజయ్, 10TV, Hyderabad.